అమ్మ.
రోలెత్తలేనమ్మా రోకలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేనమ్మా రోకలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చేతులెత్తలేను. చెల్లందరూ చేరి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా. చెల్లందరూ చేరి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా. రమణులంతా వచ్చి రంగవల్లులు గిర్రలను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు గిద్దిరాలను పూజించి వేల్పులను వేడి. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అబ్బాయి పెళ్లికి ఆహ్వానమిది మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అబ్బాయి పెళ్లికి ఆహ్వానమిది మీకు. మా తమ్ముడు పెళ్లికి ఆహ్వానమిది మీకు. పసిడి మనసుతో పసుపును సృజించి దివ్యవాక్కుతో దీవించి పోరండి. పసిడి మనసుతో పసుపుని సృజించి దివ్యవాక్కుతో దీవించి పోరండి. పసుపును దంచారు పడతులందరూ చేరి ప- పచ్చగా నూరేలు పరడలును మాని. పసుపును దంచారు పండు ముత్తైదువులు పచ్చగా నూరేలు పరడలును మాని. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు సుమని పలికెను సుందరాంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు సుమని పలికెను సుందరాంగులంతా. దంచి దంచి వదిలిపోయారు ఓయమ్మ, పలహారాలు ఇచ్చి పైకి లేపండి. దంచి దంచి వదిలిపోయారు ఓయమ్మ, పలహారాలు ఇచ్చి పైకి లేపండి. చెరిగి చెరిగి వదిలిపోయారు ఓయమ్మ, చెరుకు రసాలిచ్చి సేద తీర్చండి. ఈ చందన తాంబూలం చెంగున పెట్టండి. రోలెత్తలేనమ్మ రోకలెత్తలేను ఓయమ్మ, చేమంతి కడియాల చేతులెత్తలేను. ఇలా పిలు.
మా బాబు నాకు చెప్పు, మా నాని నాకు ప్రాక్టీస్ అవుతుంది.
ఏమన్నావే?
నీకు ఏడు వస్తుంది?
మా మాయ గోదుపుర వీడియో రేపు అప్లోడ్ చేస్తా, చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ కొట్టమని షేర్ చేయండి.
తప్పు అలా కాదు.